హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ వచ్చేసి సున్నుండలు. సున్నుండలకు కావాల్సిన పదార్థాలు మినపప్పు అండి. మన మెయిన్ ఇంగ్రీడియంట్ అయిన మినపప్పు, మినప గుండ్లు. పొట్టు ఏం కాదండి, మామూలుగా మన షాప్లో దొరికే మిన మినపగుండ్లే. ఒక గ్లాసు మినపగుండ్లకి ఇట్లా కొంచెం తక్కువ వేసుకోవాలి చక్కెర. ఇదే కొలతండి. ఇది ఇంత పప్పు వేసుకుంటే, దీని నిండా పప్పు వేసుకుంటే కొంచెం తక్కువ చక్కెర వేసుకోవాలి. ఇంకా దీంట్లోకి మెయిన్ కావాల్సింది ఏంటంటే నెయ్యి. నెయ్యి కావాలండి. మంచి నెయ్యి తీసుకున్నాం అనుకో మనకు టేస్ట్ చాలా బాగా వస్తుంది. పిల్లలకు పెట్టినా కానీ మంచిది. ఒక మూడు ఇలాచీలు తీసుకుంటున్నాను. ఈ షుగర్లో వేసి మిక్సీ పడతానండి. కొంచెం అదొక ఫ్లేవర్ కోసం అంతే కానీ వేసుకున్నా వేసుకోకపోయినా పర్వాలేదు. జనవరి ఫస్ట్ అండి ఈరోజు. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఏదైనా స్వీట్ చేద్దామని ఇది చేస్తున్నా. ఇది చిన్న మంట మీద వేపుకోవాలండి. డ్రై రోస్ట్ ఏనండి, ఏం వేయలేదు దీంట్లో. మనం డ్రై రోస్ట్ చేసుకోవాలి. చూడండి, చూసి ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ కూడా పెట్టండి.
ఇట్లా దూరగా వేగాలండి. వేగుతుంటే మనకి స్మెల్ అయితే సూపర్గా వస్తుందండి. మాడకూడదు. మనం ఇప్పుడు ఇవి వేగిపోయాయి, స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఒక పక్కన నెయ్యి చిన్న చిన్నగా సిమ్లో పెట్టి వేడి చేసిన అండి. నెయ్యి అయితే కరగబెట్టుకున్నాను. ఇది మనం పౌడర్ చేసుకుందాము. ఇది కూడా పౌడర్ చేసుకుందాము. రెండు పౌడర్ చేసుకున్న తర్వాత చూపిస్తామండి. ఇది అస్సలు మాడకూడదండి, మాడితే దాని టేస్టే మారిపోతుంది. ఇప్పుడు పావు కిలో వేసినా అయిపోతలేవు. పిల్లలు చిన్నప్పుడు కేజీ వేసుకొని పెట్టుకునేది. షుగర్ని పౌడర్ చేసుకున్నామండి మనం. షుగర్ పౌడర్ చేసుకున్నాం కదా మనం. ఆ ఇలాచీ స్మెల్ చాలా సూపర్గా వస్తుందండి. ఇప్పుడు పప్పును కూడా మనం గ్రైండ్ చేసుకోవాలి, పొడి చేసుకోవాలి మిక్సీలో. మనం మినపగుండ్లను కూడా పొడి చేసుకున్నామండి. ఇది బాగా బరకగా కాకుండా బాగా మెత్తగా కాకుండా చేసుకోవాలి.
పిల్లలకు చేసి పెట్టండి, రోజు ఒకటి రెండు తింటే చాలా మంచిది. ఇవి మినపప్పు చాలా మంచిది పిల్లలకి. మళ్ళీ చక్కెర ఉంటుంది కాబట్టి స్వీట్గా ఉంటుంది కాబట్టి తింటారు పిల్లలు. చేసి పెట్టండి. ఇప్పుడు నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి కూడా మంచిదండి, పిల్లలకు పెట్టాలి. ఇట్లా కాలుతుంటేనే చేయాలి, చల్లగా అయితే మనకి ఉండలు రావు. నెయ్యి అయితే పడుతుందండి, ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు పడుతుంది. మన పిల్లలు తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు. కొందరు పిల్లలు తింటారు, కొందరు పిల్లలు తినరు కదా. పిల్లలు తినరు అనుకుంటే తక్కువ వేసుకోవాలి, తింటారు అనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకున్నా ఏం లేదు. నెయ్యి పిల్లలకై పెద్దలకైనా చాలా మంచిదండి. మంచి నెయ్యి మంచిదండి.
కాలుతుందండి, చాలా కాలుతుంది. ఇది చల్లగైనాక చేసుకుందామంటే రాదు, పొడి పొడి అట్లనే ఉండిపోతుంది. ఇక ఇట్లా లమ్స్ కూడా లేకుండా చూసుకొని కలుపుకొని మనం మన సైజ్, మనం ఎంత సైజ్ చేసుకోవాలనుకుంటే అంత సైజు ఇట్లా చేసుకోవాలి. చల్లగా అవుతుంది. చల్లగా అయితే మాత్రం రావు ఇట్లా.
నేను ఇదే చేస్తానండి ఎక్కువ, ఈజీగా అయిపోతుంది, తిన్నా మంచిది అని ఇదే చేస్తా ఎక్కువ. బర్త్డేలకైనా దేనికైనా ఇదే చేస్తా. ఎందుకంటే పిల్లలు విడిగా నెయ్యి తినమంటే తినరు కదా, అందుకే దీంట్లోనైనా తింటారని చేస్తాను. ఇది హాఫ్ కేజీ కేజీ తక్కువ చేయనండి నేను, ఇప్పుడు మీకు చూపించాలి కదా అని. అందులో ఒకటి ఈరోజు కొత్త సంవత్సరం అని చేస్తున్నాను. ఇట్లా ఇచ్చుకోపోతాయండి చల్లగా అయితే ఇచ్చుకోపోతాయి. లాస్ట్కి రావట్లేదు కదా, ఇంకా కొంచెం నెయ్యి వేసుకొని ఇంకా ఆరనిద్దామండి. చూడండి ఎన్ని వచ్చాయో. పావు కేజీ పప్పుకి పావు కేజీ చక్కెర కలుపుకొని మనం ఎన్ని చేసుకున్నామో చూడండి. సున్నుండలు తయారండి. చేసుకొని చూడండి, బాగుంటాయి. సరేనండి, ఉంటానండి.